కుక్కకు నీచమే. అరుణాచలేశ్వరుడా, నా కుక్క కంటే చెడిపోయాను, కుక్క కన్నా నీచమే, నేనే గురుతు కొని వెదకి నేను చేరుదు అరుణాచల. అరుణాచలేశ్వరుడా, అరుణాచలేశ్వరుడా, కుక్కకి నీచమే, కుక్క కంటే చెడిపోయానా నేను. కుక్క ఏం చేస్తుందంటే తన యజమాని నుంచి కుక్క దూరం అయిపోతే తన యజమాని ఎక్కడున్నాడో తెలుసుకోవడం కోసం తన యజమాని అడుగులు ఎక్కడ వేసాడో అడుగులు వాసన చూస్తూ అది నెమ్మదిగా యజమాని చేరుకుంటుంది. నేను నా యజమానివైన నువ్వు అంటే పరమాత్మ అరుణాచలేశ్వరుడు, నా యజమానివైనటువంటి నువ్వు ఎక్కడున్నావో నిన్ను నేను తెలుసుకుని, నేను గుర్తుపట్టుకుని, నీ కోసం వెతికి, నీ కోసం అన్వేషించి నిన్ను చేరుకుంటాను అరుణాచల. ఓ అరుణాచలేశ్వరుడా, నువ్వెక్కడున్నావు? నా హృదయంలోనూ ఉన్నావు. ఎలాగున్నావు? ఆత్మగా ఉన్నావు. అంటే ఈ నేను నేను అనే భావన ఎక్కడి నుంచి వస్తుంది? నా హృదయంలో నుంచి వస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి, మనం అందరం నేను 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 అంటాం. దేవుడు లేడు, దేవుడు లేడు అని చాలా మంది ఉన్నారు. కానీ నేను లేను, నేను లేను అనేవారు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ మీటింగులు? దేవుడు లేదంటే ఎవరికి కోపం రాదు. నువ్వు లేవంటే వాడు కోపం వస్తుంది. వాడు తాచుపాము పడగిప్పినట్టు పడగిప్పుతాడు. నన్ను లేవంటావరా, నేను లేనా, నేను లేనా అని. మనం నేను నేను అని అంటున్నాం. కానీ ఈ నేను అనే తలంపు ఎక్కడి నుంచి వస్తోంది? బయట నుంచి వస్తుందా, లోపల నుంచి వస్తుందా? మన లోపల నుంచే వస్తుంది. ఈ నేను ఎక్కడి నుంచో చూడు, అది పుట్టిన చోటు చూచే వరకు మనకు అహంకారం విడిచిపెట్టదు. మనం అహంకారం విడిచిపెట్టదు, జన్మలు విడిచిపెట్టవు, శరీరాలు విడిచిపెట్టవు, ఈ శవాలను మోయటం తప్పదు, ఈ రోగాలు తప్పవు, ఈ అశాంతి తప్పదు, పునర్జన్మలు తప్పదు, దుఃఖం తప్పదు, వేదన తప్పదు, రోదన తప్పదు. ఎప్పుడూ నీ నేను యొక్క సోర్సు నీకు తెలిసే వరకు. నేను నేను నువ్వు అంటున్నావు, నేను నేను నువ్వు అంటున్నావు. ఈ నేను యొక్క సోర్స్ ఎక్కడ ఉంది? కాశీలో లేదు, రామేశ్వరంలో లేదు, అమెరికాలో లేదు, ఇంగ్లాండ్లో లేదు, ఎక్కడ లేదు. ఎక్కడ ఉంది? అది నీలోనే ఉంది. నీలో ఉన్న సోర్స్ నీకు తెలిసే వరకు ఈ కాన్ఫ్లిక్ట్ లోంచి నువ్వు బయటపడలేవు, ఈ అశాంతిలోంచి నువ్వు బయటపడలేవు. ఆ సోర్సును తెలుసుకో. ఆ సోర్సే నీ యజమాని, ఆ సోర్సే దేవుడు, ఆ సోర్సే మోక్షం, ఆ సోర్సే నిర్వాణం, ఆ సోర్సే పెర్ఫెక్షను, ఆ సోర్సే పీసు, ఆ సోర్సే ఎటర్నల్ స్టేట్. నువ్వేదైతే నేను నేను అంటున్నావో అది పుట్టిన చోటుకు నువ్వు వెళ్ళగలిగితే నీ సోర్స్ బట్టబయలవుతుంది, నీ సోర్స్ వ్యక్తమవుతుంది. వ్యక్తమయ్యి ఇప్పుడు నువ్వు అనుకునే దేహానికి పరిమితమైన నేను, మనస్సుకు పరిమితమైన నేను, అహంకారానికి పరిమితమైన నేను, ఇంద్రియాలకు పరిమితమైన నేను, లోకానికి పరిమితమైన నేను, ఒక స్త్రీకో పురుషుడికో ఒక లింగ భేదానికి పరిమితమైన నేను అణిగిపోయి అప్పుడు ఇంకొక నేను నేను నేనని ఇంకొక నేను వస్తుంది. ఆ నేను దేహానికి పరిమితం కాదు, ఈ పుట్టుకి పరిమితం కాదు, ఈ చావుకి పరిమితమైనది కాదు, ఏదో కులానికో దేశానికో పరిమితమైనది కాదు. అది అనంతమైన నేను. దాన్ని విడదీయలేము, అది ఖండమైనది కాదు, దాన్ని వ్యక్తం చేయలేము, అది అఖండమైన నేను. ఇది ఖండమైన నేను, అది అఖండమైన నేను.
అది అవ్యక్తమైన నేను, ఇది వ్యక్తమైన నేను. ఆ నేను లేకుండా ఈ నేను ఉండలేదు, ఈ నేను లేకుండా ఆ నేను ఉండగలదు. మనం అనుకునే నేను నిజమైన నేను కాదు. అందుకే ఇది నిజమైన నేను కాదు కాబట్టే ఈ నేనే ఉన్నా తెలుసుకోమన్నాడు. ఇది హేతువాదం. ఎందుకంటే మీకు హేతువాదం ఏం కావాలి? మనకు కావాల్సింది ఆత్మానందం కాదండి, ఆర్థిక ఆనందం కావాలి. మనుషులకు కావాల్సింది ఇప్పుడు ఆత్మానందం కాదు, ఆర్థిక ఆనందం కావాలి. నువ్వు ఆర్థిక ఆనందం కోసం నువ్వు చేస్తున్న కృషే ఆత్మానందం కోసం చేస్తే ఆత్మ నీకు వ్యక్తం అవుతుంది. అనిర్వచనీయమైనటువంటి సుఖాన్ని, అఖండమైనటువంటి శాంతిని, ఆ సుఖాన్ని నువ్వు పొందాలంటే తప్పనిసరిగా నీ హృదయంలో ఉన్నటువంటి నీ మైండ్ యొక్క సోర్స్ నువ్వు తెలుసుకో. అహంకారం తెలుసుకుంటే అహంకారం ఉండదు, మనస్సును తెలుసుకుంటే మనస్సు ఉండదు. అందుచేత మనస్సును తెలుసుకోవటానికి ప్రయత్నం చేయడానికి మనస్సు ఇష్టపడదు. నువ్వు అన్నీ తెలుసుకో, లోకంలో అనేక విషయాలు ఉన్నాయి, అనేక సబ్జెక్టులు ఉన్నాయి, అనేక బ్రాంచెస్ ఉన్నాయి, నువ్వు అన్నీ తెలుసుకో, కానీ నా దగ్గరికి మటుకు నువ్వు రావు. ఏం చేదు దాన్ని తెలుసుకుంటే అది ఉండదు. నేను గొప్ప గొప్ప విషయాలు ఆలోచిస్తున్నాను ప్రతి మనిషి అనుకోవచ్చు, అలా ఆలోచించేవాడు ఎవడు? నేను జపం చేస్తున్నాను, నేను జపం చేస్తున్నాను అంటున్నారు. లోపల ఉండే ఒకడు చేస్తున్నా లేదా? ఆ జపం చేసి జపి ఎవరు? రమణస్వామి ఏం చెబుతున్నారంటే, ఈ నేననే తలంపు వచ్చాకే మిగతా తలంపులన్నీ వస్తాయి. ఆ నేననే తలంపు కూడా లోపలికి వెళ్ళి ఈ నేననే తలంపు ఎక్కడ పుడుతుందో దాన్ని పుట్టిన చోటి వెతుకు. ఏ విధంగా అయితే కుక్క తన యజమాని నుంచి దూరం అయిపోయిన కుక్క యజమాన్ని చేరుకోవడానికి వాసన బట్టి ఎలా గడుపుతుందో, అదేవిధంగా ఈ నేననే తలంపు నువ్వు పట్టుకుని నీ మనస్సును అంతర్ముఖం చేసి ఈ నేనే విచారణ చేసి నువ్వు ఆత్మను తెలుసుకో. కుక్కకు నీచమే. ఇక్కడ రమణ మహర్షి గారి ఉద్దేశం ఏంటంటే, కుక్క చేసి పని కూడా నేను చేయలేనంటే కుక్క కంటే తక్కువ వాడను, కుక్క కంటే నువ్వు తక్కువ వాడని నేను చెప్పడం లేదు. మనం అర్థం చేసుకోవాలి. అలాగా కుక్క చేసే పని నేను చేయలేనా అంటే చేయలేకపోతే తక్కువని అర్థం. కుక్క తన యజమాని ఎక్కడ గుర్తుపడుతుంది, ఆ వాసన చూస్తుంది, వాసన చూసి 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 యజమాని దగ్గర గడిపి యజమాని చేరుకుంటుంది. ఆ నా యజమాని అయినటువంటి, నా స్వామి అయినటువంటి, నా భర్త అయినటువంటి, నా గతి అయినటువంటి, నా దైవమైనటువంటి అరుణాచలేశ్వరుని నేను వెతుక్కుంటూ వెళ్ళి చేరలేనా? కుక్కలు చేసే పని నేను చేయలేనా? వెతకండి, అది తప్పనిసరిగా దొరుకుతుంది. అన్వేషణ చెయ్యండి. అన్వేషణ చేస్తే మీరు తలుపు కొట్టకుండా తలుపు ఎవరు తీస్తారు? తలుపు కొడితే తలుపు తీయబడుతుంది. అసలు మనం అన్వేషణ మొదలు పెడితే, సాధన ప్రారంభిస్తే తెలుసుకోవాలి. టు నో. ఏ విద్యైనా సరే, ఏ విద్యైనా మనకు రావాలంటే తెలుసుకోవాలనే కాంక్ష ఉండాలి. అదే కృష్ణుడి శ్రద్ధ అని చెప్పాడు. టు నో, టు నో అంటే తెలుసుకోవాలంటే జిజ్ఞాస. అది ఏ మనిషిలో అయితే ఉందో అది తప్పనిసరిగా వాడికి తెలియబడుతుంది. తట్టండి, తిరుగుబడుతుంది. అదేవిధంగా నువ్వు కనుక అన్వేషణ చేస్తుంటే నువ్వు తప్పనిసరిగా గమ్యాన్ని చేరుకుంటావు. నువ్వు అడుగులు లెక్క పెట్టుకోక్కర్లేదు. నువ్వు అడుగులు లెక్క పెట్టుకోకపోయినా పక్కవాడితో కబుర్లు చెబుతూ నడుస్తున్నప్పటికీ నువ్వు అసలు నడక సాగిస్తుంటే గమ్యాన్ని చేరుకుంటావు. అదేవిధంగా ఆత్మను తెలుసుకునే ప్రయాణంలో ఉంటే నువ్వు తప్పనిసరిగా నీకు తెలియకుండా నువ్వు ఆత్మను పొందుతావు. ఓ అరుణాచలేశ్వరుడా, నేను అంతగా పాడైపోయేది అరుణాచల.
బుద్ధిగా భ్రష్టుడిని అయిపోలేదు అరుణాచలం. కుక్కలు చేసే పని నేనే చేయగలను అరుణాచలేశ్వరుడా. ఒకవేళ నేను చేయలేను అనుకుంటున్నావు నువ్వు, నిన్ను గుర్తుపట్టుకుంటాను, నీ గుర్తు ఏంటో తెలుసుకుంటాను, నీ గుర్తు తెలుసుకుంటాను, నీ ఆరా తీసుకుంటాను, నీకోసం సెర్చ్ చేస్తాను, search for truth, search for God, నీకోసం వెతుకుతాను, నేను చేరుకుంటాను. ఇది నా గమ్యం అరుణాచలేశ్వరుడా. నిన్ను నేను విడిచిపెట్టను, నేను తప్పనిసరిగా చేరుకుని నేను తీరుతాను. నువ్వు ఎక్కడున్నావు నీ గుట్టు లాక్కుంటాను, నీ స్వరూపం నేను పొందుతాను అరుణాచలేశ్వరుడా. ఈ పెళ్లి కూతురు ఏమైనా కట్నం తెచ్చుకుందంటే కట్నం లేదు, భర్తను మటుకు సాగదీసేస్తాను. అరేంజ్డ్ మ్యారేజ్ అయితే కట్నాలు అయ్యి ఉంది, ఇది లవ్ మ్యారేజ్. ఈ లవ్ మ్యారేజ్ మనం డౌరీ సమస్య లేదు.